ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఏ సమయంలో స్నానం చేస్తే మంచిదో తెలుసుకుందాం. మనకు తెలిసి అందరూ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయమంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయని ప్రతి ఒక్కరూ ఈ బ్రహ్మ సమయం గురించే మాట్లాడుతూ ఉంటారు. కానీ హరి ముహూర్తం, శివ ముహూర్తం ఉన్నాయని వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం బ్రహ్మ ముహూర్తాన్ని ఎందుకు లెగవాలి అంటే, బ్రహ్మ ముహూర్తం సమయంలో నక్షత్ర యోగ దోషాలు ఉండవని, ఆ సమయంలో ఎల్లప్పుడూ శుభకార్యాలకు మంచిదని, ఆ సమయంలో స్నానం చేయడం వల్ల మనకి చాలా మంచి కలుగుతుంది. మనం స్నానం చేసి దీపం వెలిగిస్తే సకల శుభాలు సంతోషాలు కలుగుతాయనేది నమ్మకం. దానివల్ల అందరూ బ్రహ్మ ముహూర్తం గురించి చెప్తారు. కానీ ఇప్పుడు బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి, శివ ముహూర్తం, హరి ముహూర్తాలు స్నానానికి మంచివా కావా ఇప్పుడు మనం చూద్దాం. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రారంభమై ఉదయం 5:30 గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో స్నానం చేస్తే చాలా మంచిది. శివ ముహూర్తం ఉదయం 5:30కి ప్రారంభమై 8 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేయటం మధ్య రకంగా ఉంటుంది. హరి ముహూర్తం ఉదయం 8 గంటల నుంచి ఉదయం 10 గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేయడం అంత మంచిది కాదు. అలాగే స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకోవడం. ఈ బొట్టు పెట్టుకోవడం అనేది సాంప్రదాయం. స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరాన్ని అది చల్లబరుస్తుంది. నుదుటిన పెట్టుకున్న కుంకుమ బొట్టు మెదడుని ఎంతో ఉత్సాహంగా ఉంచుతుంది. నొసటి మీద వలయాకారంలో బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులన్నీ చక్కగా పనిచేసి ఏకాగ్రతను పెరిగేలా చేస్తాయి. బొట్టు పెట్టుకుంటే మానసికంగానూ చాలా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి.